Hi friends, welcome to T F C Media Planet Leaf. ఈ ప్రపంచం ఎన్నో వింతలు విశేషాలతో నిండి ఉంది. ప్రతిరోజు ప్రతి క్షణం ఏదో ఒక వింత మన ప్రపంచంలో జరుగుతూనే ఉంటుంది. అటువంటి వాటిని తెలుసుకోవాలని మనలో చాలామందికి అనిపిస్తుంది. అందుకే టాప్ ఫైవ్ facts పేరుతో వీడియోలను చేసే విషయం మీకు తెలిసిందే. ఆ విధంగా ఈరోజు మరో టాప్ ఫైవ్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నంబర్ ఫైవ్, ఈ ప్రపంచంలోని జీవచక్రంలో పాముల పాత్ర ఎంతో విశేషమైందని చెప్పవచ్చు. అయితే కొన్ని అధ్యయనాల ప్రకారం ఐర్లాండ్, ఐస్లాండ్, గ్రీన్లాండ్, న్యూజిలాండ్ మరియు అంటార్క్టికా దేశాలలో ఒక్క పాము జాతి కూడా పుట్టలేదని తెలుస్తోంది. ఆయా ప్రాంతాలలో ఉన్న వాతావరణ పరిస్థితులు పాములకు అనుకూలంగా లేకపోవడం వలన ఆ దేశాలలో ఇప్పటి వరకు ఒక్క పాము జాతి కూడా పుట్టలేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నంబర్ ఫోర్, ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో భూకంపాలు రావడం మనం చూస్తూ ఉన్నాము. అటువంటి సందర్భాలలో భారీ భవనాలు నేల కొరగడం, వాటి క్రింద చాలామంది క్షతగాత్రులు ఉండిపోవడం, వారిని రక్షించడానికి రెస్క్యూ టీం వాళ్ళు రేయింబవళ్ళు శ్రమపడటం వంటి వార్తలు వింటూ ఉంటాము. కొన్ని సందర్భాలలో శిథిలాల క్రింద మనిషి ఎక్కడున్నాడో సరిగ్గా తెలియక రెస్క్యూ టీం వాళ్ళు ఆ శిథిలాలను మొత్తం తీసి గాయపడ్డ వారిని రక్షించేలోపు ప్రాణాలు కూడా కోల్పోతుంటారు. ఈ ఇబ్బందులకు చెక్ పెట్టేలా శిథిలాల క్రింద ఉన్నవారిని త్వరగా రక్షించడాన్ని మరింత సులువు చేసే విధంగా నాసా వారు ఫైండర్ అనే యంత్రాన్ని కనిపెట్టారు. చిన్న సూట్ కేస్ సైజులో ఉండే ఆ ఫైండర్ పరికరంతో మట్టి లేదా రాళ్ల క్రింద ముప్పై అడుగులు, కాంక్రీట్ దిమ్మల క్రింద ఇరవై అడుగుల క్రింద చిక్కుకుపోయిన వారి గుండె శబ్దాన్ని కూడా దీని ద్వారా రెస్క్యూ టీం వాళ్ళు వినగలరు. ఈ ఫైండర్ని మొదటిసారి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో నేపాల్లో వచ్చిన భూకంపం వల్ల శిథిలాల క్రింద చిక్కుకుపోయిన వారిని రక్షించడానికి వాడారు. నంబర్ త్రీ, ఈ మధ్యకాలంలో కొండలపైకి ఎక్కడం అనేది ప్రపంచవ్యాప్తంగా బాగా ట్రెండింగ్ అవుతున్న విషయం. ఏదైనా మంచి హిల్ స్టేషన్లో ఉన్న అందాలను చూడటానికి హైకింగ్ పేరుతో చాలామంది కొండలపైకి ఎక్కి అక్కడున్న ప్రకృతి అందాలను ఫోటోలు తీసి సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి చూపెడుతున్నారు. అయితే ఇలా హైకింగ్ చేసే సమయంలో వారికి ఎక్కువగా ఎదురయ్యే సమస్య మోకాళ్ల నొప్పులు రావడం. ఈ సమస్యను అధిగమించడానికి కెనడాకు చెందిన ఓ కంపెనీ రోబోటిక్ హైకింగ్ ప్యాంట్స్ని కనిపెట్టారు.
ఈ ప్యాంట్లో ఉన్న రోబోటిక్ ఆర్మ్స్ కొండలు ఎక్కుతున్నప్పుడు మోకాళ్లపై పడే భారాన్ని నలభై శాతం తగ్గించి వేగంగా పైకెక్కేలా సహకరిస్తుంది. అయితే ఇది ప్రస్తుతానికి తయారీ దశలోనే ఉంది. రెండు వేల ఇరవై ఐదు కల్లా మార్కెట్లోకి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ పరికరం అందుబాటులోకి వస్తే మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న వారికి ఎంతో ఉపయోగపడుతుందని నిపుణుల అంచనా. నంబర్ టూ, కొన్నిసార్లు లక్ష్మీదేవి మన కాళ్ల క్రిందే ఉన్నా ఆ విషయం గుర్తించలేక దరిద్రంలో బ్రతికేస్తూ ఉంటాము. రోమానియాలోని కోల్టీ అనే గ్రామంలో అచ్చం ఇలాంటి సంఘటనే జరిగింది. ఆ గ్రామానికి చెందిన ఓ ముసలావిడ ఎన్నో ఏళ్లుగా తన ఇంట్లోకి వెళ్ళడానికి డోర్ ముందు ఒక రాయిని వేసుకుని వాడుకునేది. అయితే ఆవిడ మరణం తరువాత అక్కడికి వచ్చిన కొంతమంది బంధువులు ఆ రాయి సాధారణ రాయిలా లేదని ఆమె వారసులకు చెప్పడంతో వారు దానిని టెస్ట్ చేయించగా అది మూడున్నర కేజీల బరువున్న అతిపెద్ద యాంబర్ అనే ఓ ఖనిజం అని తెలిసింది. దాంతో దాన్ని వెంటనే ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్మగా ఏకంగా ఆ రాయికి తొమ్మిది కోట్ల రూపాయలొచ్చాయి. అంతేకాదు, ఇప్పటి వరకు దొరికిన అతి కొద్ది భారీ సైజ్ యాంబర్ ఖనిజ రాళ్లలో ఇది కూడా ఒకటని, ఇంతకాలం ఆ పెద్దావిడ తెలియక తన ఇంటి ముందు ఓ రాయిలా వాడుకుందని ఆ దేశ అధికారులు చెప్పారు. నంబర్ వన్, ఈ ప్రపంచంలో ఉన్న అందమైన జీవులలో జింకలు కూడా ఒకటి. చూడటానికి ఎంతో అందంగా ఉండే జింకలు సాధుజీవులని, పచ్చగడ్డి, ఆకులు, అలములు తప్ప వేరేవి తినవనే విషయం మనకు తెలిసిందే. అయితే వీటిలో చాలా జాతులుండగా తెల్లతోక ఉండే ఓ రకం జింకలు మాత్రం శాస్త్రవేత్తలను నివ్వెరబోయేలా చేశాయి. అందుకు కారణం వారు జింకలపై పరిశోధన చేస్తున్న సమయంలో కొన్నిసార్లు ఈ వైట్ టెయిల్డ్ డియర్స్ గూళ్ల నుంచి జారిపడ్డ పక్షి పిల్లల్ని తినడం గమనించారు. దాంతో వాటిపై ఓ కన్నేసిన శాస్త్రవేత్తలు తెల్లతోక జింకలకు పక్షి పిల్లలంటే చాలా ఇష్టమని నిర్ధారించారు. అవి తేలికగా దొరికే రుచికరమైన ఆహారం కావడం చేత పక్షి పిల్లలు దొరికితే వెంటనే వాటిని తినేస్తాయని తెలుసుకున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.